Guard! General salute! Service!
ఏ మనిషి.
Guard! श्रीमान ऑपरेशन के लिए वन मोर गार्ड हाजिर है। गार्ड! बगल चस! गार्ड! सेंट्री खड़े रहेगा। गार्ड! एस आर छह।
సతీష్, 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 తీసుకున్నాను ఒక నిమిషం.
పక్కరండి. పక్కన పెట్టే మీ కెమెరా అడ్డం పెడితే ఎట్లా ఉంటుంది? అసలు
అన్నా, ఏం రావట్లేదు చెప్పి.
అన్న రాజన్న వెనక్కి.
అయిపోయింది.
అయిపోయిన తర్వాత ఏముండిద్ది?
అయిపోయాక ఇంకేం చేస్తావు?
అలా ఒకసారి ఫోటోగ్రాఫర్లు అలా ఫోటో తీసుకుని వచ్చాను అన్న.
పక్కరండి అయ్యా.
వీళ్ళందరూ అట్టుంటే ఇంకెవరు తీస్తున్నారు అక్కడ?
బస్సు పక్కరమ్మా. సతీష్ వెనకరా. అవును, కెమెరాలు వస్తున్నాయి, పక్కరా.
ఇదే ఆఫీసులో మళ్ళా పోస్టింగ్ వచ్చి ఛార్జ్ తీసుకుంటున్నటువంటి తరుణంలో మీడియా మిత్రులు అందరూ వచ్చినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు. అలాగే ఇక్కడికి వచ్చి నాకు అభినందనలు తెలియజేయడానికి వచ్చిన
ఏంటి అట్లా వస్తావు?
పురజనులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు అందరికీ నా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఈరోజు నా పదవి విరమణ రోజు కూడా అదే రోజున పోస్టింగ్ ఆర్డర్స్ తీసుకుని ఉదయం పదవి స్వీకరణ చేసి మధ్యాహ్నం పదవి విరమణ చేసేటటువంటి పరిస్థితి కలిగింది. దీనికి కారణాలు ఏమైనప్పటికీ కూడా all is well that ends well. Thank you very much.